హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే కనుక యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వేరే ఇంకొంతమందికి ఉపయోగపడేలా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, అప్పుడు జంబో తోటకూర హార్వెస్ట్ చూపించాను కదా, అది హార్వెస్ట్ చేశాక మళ్ళీ చూడండి ఎన్ని స్టెమ్స్, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి లీవ్స్. చూసారా? అసలు ఇలాంటి మొక్క ఒక్కటి ఉంటే చాలండి, ఒక పూట కర్రీ అయిపోతుంది ఈజీగా. ఇలాంటివి నా దగ్గర 4-5 ఉన్నాయి తెలుసా, చూపిస్తాను. ఇదొకటి కదా చూడండి, ఇది ఇంకోటి. స్టెమ్స్ సేమ్ పింక్ స్టెమ్, అది పింక్ స్టెమ్మే, ఇది కూడా పింక్ స్టెమ్మే. చూసారా ఎంత పెద్దగా ఉందో. తెంపాను, మళ్ళీ చిన్న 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 బ్రాంచెస్ వచ్చేసాయి. ఇది ఏమో గ్రీన్ స్టెమ్ అండి, గ్రీన్ స్టెమ్ అన్నమాట. చూసారా ఇది కూడా ఎంత పెద్దగా ఉందో, బాహుబలి తోటకూర. చూడండి, ఇది ఇంకొక దగ్గర చూసారా, గ్రీన్ స్టెమ్. ఇది గమనించారా తేడా? ఇది గ్రీన్ స్టెమ్ బాహుబలి తోటకూర. హార్వెస్ట్ చేసినప్పుడు చూడండి, ఇక్కడ దాకా హార్వెస్ట్ చేశాను. ఈ సైడ్ కొమ్మలన్నీ అప్పుడు కట్ చేసుకున్నాను. మళ్ళీ వచ్చాయి చూడండి, ఎంత గుబురుగా వచ్చాయి చూడండి, ఎన్ని ఉన్నాయి చూడండి. చూడండి మధ్యలో ఇక్కడ కట్ చేశానా, ఎన్ని వచ్చాయి చూడండి. ఇదిగోండి, దీన్ని పెరుగు తోటకూర అంటారు. కాడ మందంగా ఉంటుంది. చూసారా ఎంత గుబురుగా ఎంత ఫ్రెష్గా ఉంది. నిజంగా ఇలాంటివి 1-2 చెట్లున్న, చెట్లు అంటున్నాను మొక్కలు ఇవి, కానీ చెట్లలా పెరిగిపోతున్నాయి. ఇలాంటివి 1-2 మొక్కలున్నా కూడా సరిపోద్దండి హ్యాపీగా ఒక స్మాల్ ఫ్యామిలీకి. ఇది ఇంకోటి, అంటే ఇప్పుడిప్పుడే పెరుగుతుంది అనమాట. ఇది చూసారా లేతది, చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. ఇది ఇంకొకటి. ఇప్పుడు ఇవి ఇంతవరకు విరిచినా కూడా మళ్ళీ వస్తాయి పెద్దగా. చూస్తున్నారా, పెరుగు తోటకూర ఇదే. ఇది ఇంకొక రకం తోటకూర అండి. ఇది అలా బాహుబలిలా పెరగదు, కానీ బ్రాంచెస్ వైజ్ చాలా ఇట్లా విస్తరిస్తుంది అనమాట భూమి మీదే. చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది కూడా బ్రాంచ్. దీనివి పెళసరంగా ఉంటాయండి, అంటే కొంచెము పీచు ఎక్కువ ఉంటుంది, దీన్ని వండడానికి రాదు, కట్టె కట్టెలా ఉంటుంది అనమాట. అదేమో మెత్తగా ఉంటుంది, చక్కగా ములక్కాడల్లా చేసుకోవచ్చు, కానీ వీటి స్టెమ్ మనకు అలా పనికిరాదు. చూసారా ఎన్ని విత్తనాలు, ఇవన్నీ విత్తనాలు అవుతాయి.
సన్నగా ఉంటాయి కదా ఈ తోటకూర విత్తనాలు, ఇట్లా పడగానే వచ్చేస్తానే ఉంటాయి. ఒక్కసారి మన తోటలోకి ఎంటర్ అయిందంటే వెళ్ళదండి ఇక. చూసారా, తోటకూర సమృద్ధిగా వస్తుంది. అసలు స్పెషల్గా విత్తనాలు వేయనక్కర్లేదు. ఓకే, మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సీడ్స్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పండి సీడ్స్ కావాలి అని. ఓకేనా అండి? Thank you, bye.